హాయ్ హలో అందరికీ నమస్తే. ఈ వీడియోలో చూస్తున్నది మీరు చేతబడి, అలాగే మనకు తాంత్రిక పరిహారంతో వశీకరణ పూజ. ఈ పూజ మీరు ఎన్నో చూసి ఉంటారు, ఎన్నో చేయించుంటారు. ఈ వీడియో గురించి మీరు పూర్తిగా తెలుసుకునే ముందు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కోసం మీరు మీకు లైవ్లో చూపించడం జరుగుతుంది. ఈ వీడియో మీకు ఈ వీడియోలో మీకు చాలా చాలా అతిశక్తివంతమైన వశీకరణ హోమాలు, చేతబడి సంబంధించిన హోమాలు మీకు చూపించడం జరుగుతుంది. ఈ హోమం అనేది చేతబడి కిందకు వస్తుందండి. మనకు చేతబడి వశీకరణ హోమాలు అన్నమాట. ఈ హోమాలు మనం ఒక్కసారి చేసే చాలు, మనకు జీవితకాలం పడి ఉంటారు. ఎవరైనా సరే మనకు జీవితకాలం పడి ఉండాల్సిందనమాట. భార్య కానీ భర్త కానీ వాళ్ళ వాళ్ళిద్దరి మధ్య అక్రమ సంబంధాలు వచ్చినా, వాళ్ళు ఎట్లా విడిపోయినా సరే, వేరే కాపురం పెట్టుకున్నా వాళ్ళని మనం వెంటనే ఇది చేసుకోవచ్చు అనమాట. అలాగే భార్య భర్తలకు అలా అయిపోయింది కదా. నెక్స్ట్ ప్రేమికులకు, అంటే కొంతమంది ప్రేమ ప్రేమ అని చెప్పేసి మోసం చేయడం, వాళ్ళని కాదని చెప్పేసి వేరే వాళ్ళతో కొలకడం, అలా చేసినా సరే వాళ్ళని బుద్ధి చెప్పాలంటే మీరు వశీకరణ హోమం ఒక్కసారి జరిగిందంటే మాత్రం వాళ్ళ జీవితకాలం మీకు ఎవరైతే మోసం చేస్తున్నారో, ఎవరైతే మీకు అనుకూలంగా కావాలనుకుంటున్నారో, మీరు ఎవరైతే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళని జీవితకాలం మీ చెప్పు చేతిలో ఉంచుకునేలా చేయొచ్చు అనమాట. అలాగే చేతబడండి. ఇప్పుడు చేతబడి చేతబడి చెప్పేసి చాలామంది మనకు శత్రువులు ఉంటారు కదా. ఈ శత్రువులు మనకు చాలామంది ఉంటారు. ఈ శత్రువులు మనకు మనతో మనతో ఉండి మనల్నే తవ్వుతూ ఉంటారు. అంటే వాళ్ళని మనం ఏ విధంగా చేసైనా సరే వాళ్ళని మనకు మన పాళ్ళు వాళ్ళునైనా సరే, బయట వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళు మనకు హానిని తలపెడుతున్నా, వాళ్ళు మనకు చికాకులు చేస్తున్నా, మన ఇంటి సమస్య పైన, మన ఇంటి మీద కానీ మన పిల్లల మీద కానీ ఎలాంటి చెడు ప్రయోగం చేసినా సరే వాళ్ళని మనం తిరిగి తిరిగి వాళ్ళని అంతం చేయడం కానీ, లేదా తిరిగి వాళ్ళ మీదే మనం వాళ్ళు చేసిన తప్పులకి వాళ్ళకి పరిష్ పరిష్కారం చూపించే విధంగా, వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళకే ఇది చేసే విధంగా, వాళ్ళకి మంచాన పడే విధంగా, వాళ్ళని చికాకులు పెట్టే విధంగా, వాళ్ళని మరణించే విధంగా మనం ఈ యొక్క హోమాలు చేసుకోవచ్చు అన్నమాట. ఇది మామూలమైన ఏదో చిన్న చిన్న విషయాలు చేసేది కాదండి. చేతబడికి సంబంధించింది, ప్రేమికులకు సంబంధించింది, భార్య భర్తలకు సంబంధించింది. అంటే వాళ్ళకి ఒక ప్రాబ్లమ్స్ అనేది ఉండాలి ఖచ్చితంగా, ఎలా పడితే చేసేది కాదండి. అలాగే మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. యూట్యూబ్లో చూసి మోసపోవద్దు, దయచేసి మోసపోవద్దండి, మోసపోవద్దు.